కారు గెస్ట్ హౌస్ ముందున్న పోర్టుకోలో ఆగింది. శ్రీవాత్సవ్ డ్రైవింగ్ సీట్లోంచి దిగి చుట్టూ తిరిగొచ్చి పక్క డోరు తెరిచి పట్టుకున్నాడు. ఆ సమయంలో అతను ఎలా ఉన్నాడంటే ఒక సేవకుడు మహారాణిని లోపలికి ఆహ్వానిస్తున్నట్టు వినమ్రంగా కనిపిస్తున్నాడు. ఆమె నెమ్మదిగా కిందకి దిగింది. ఒక్క క్షణం సంశయిస్తున్నట్టు అక్కడే నిలబడి, మీరు మీరు మళ్ళీ ఇంతకు ముందులా ప్రవర్తించరు కదూ అంది అనుమానంగా. ఉహుం, బుద్ధిమంతుళ్లా తల ఊపాడు. ఈసారి మరోలా ప్రవర్తిస్తాను, సరేనా? అందులో శ్లేష అర్థం కాగానే అయితే లోపలికి రాను అంది దృఢంగా చూస్తూ. సరే, ఏం చేయను, రా లోపలికి నవ్వుతూ అన్నాడు. ప్రామిస్ అంది చేయి చాస్తూ. అతడు ఆమె చేతిలో చేయి వేశాడు. ఈ మిస్ని అసలే మిస్ చేయను, ప్రామిస్. పళ్ళబీగున నవ్వుని నొక్కిపట్టు అన్నాడు. అదిగో ఆమె తర్జని చూపిస్తూ తెచ్చిపెట్టుకున్న కోపంతో అంది. అతను ప్రేమగా ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరకు తీసుకున్నాడు. అప్రయత్నంగా ఆమె అతడి గుండెల మీద తల అంచేసింది. అప్పుడు అన్నాడు శ్రీవాత్సవ్, ప్రేమలో పడ్డవాళ్ళకి అవతల వ్యక్తి మీద నమ్మకం ముఖ్యం. నువ్వు నమ్మితే నేను మోసం చేయనని నీకనిపిస్తే మనస్ఫూర్తిగా లోపలికి అడుగుపెట్టు. లేదంటే చెప్పు, ఈ క్షణమే నిన్ను తీసుకువెళ్ళి మీ ఇంటి దగ్గర దిగబెడతాను. ఆమె తలెత్తి అతడి కళ్ళలోకి చూసింది. హృదయం అట్టడుగు పొరల్లో ఏదో కదలిక ఆమెని వివసరాలను చేసింది. దానికి తోడు చుట్టూ పెనవేసుకుపోయిన అతడి చేతుల మధ్య కలిగే భద్రత మరేమీ ఆలోచించుకొనివ్వలేదు. వచ్చే ముందు వరకు లేని తటపటాయింపు తీరా వచ్చేశాక దేనికి అనుకుంది. లోపలికి వెళదాం అంది నిశ్చలంగా చూస్తూ. అతడు అలాగే ఆమెని పొదివి పట్టుకుని లోపలికి నడిపించుకుని వెళ్ళాడు. అతడి నుండి విడిపడ్డం ఇష్టం లేనట్టు ఆమె అలాగే అతడితో పాటు నడిచింది. ఆమె కృతి, కృష్ణమోహన్ చెల్లెలు. కూర్చో. ఫోమ్ బెడ్ మీద రిలాక్స్డ్గా వాలి పక్కన చోటు చూపించాడు. ఆ సమయంలో ఆమెలో ఎలాంటి సంశయమూ లేదు. చెప్పు, ఏంటి విశేషాలు? ఆమె చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుని గుండెల మీద ఆనించుకుంటూ అడిగాడు. ఆమె సమాధానం చెప్పలేదు. అతడి మొహాన్ని పరిశీలనగా చూస్తుండిపోయింది. అతడి చెంపల మీద హత్యాప్రయత్నం జరిగినప్పటి పంటిగాట్లు తాలూకా మచ్చలు. ఆమె అతని చేతిని విడిపించుకుని ఆ మచ్చల మీద సుతారంగా వేలుతో రాస్తూ, అద్దంలో మొహం చూసుకున్నప్పుడల్లా మీకు బాధ వేయదు అని అడిగింది సానుభూతిగా. వేస్తుంది. అతడి కళ్ళల్లోకి క్రమక్రమంగా చిలిపితనం చోటు చేసుకుంటుండగా చెప్పాడు. అద్దంలో మొహం చూసుకున్న ప్రతిసారి ఇవి నా ప్రియురాలి దంతక్షతాలు కాకుండా ఓ వింత ఆకారపు కోరల ఘాట్లు అయ్యాయే అని చాలా బాధపడతాను. దేవుడు దయలేనివాడు. ఆమె పక్కున నవ్వింది. అంతలోనే సిగ్గు ముంచుకొచ్చి మొహం అరుణిమని పులుముకుంటుండగా చప్పున అతడి మెడవంపులో మొహం దాచేసుకుంది. అతడు ఆమె వీపు చుట్టూ చేతులు బిగించి మరింత దగ్గరకు లాక్కుంటూ, ఇది అన్యాయం అన్నాడు గోముగా. ఆమె అర్థం కాక కొద్దిగా తలెత్తి ఏంటి అని అడిగింది. కారు దిగ్గానే ఏమీ చెయ్యొద్దు అన్నావు, లోపలికి రాగానే ఏదైనా సరే చేయడానికి నన్ను ఆయత్తపరుస్తున్నావు. ఇది అన్యాయం కాక మరేమిటి?
ఆమె సన్నగా నవ్వింది. నేనేమీ చేయడం లేదు, మీరే ఆయత్తమవుతున్నారు, తప్పు మీదే అంది తను నిర్దోషిని అన్నట్టు. ఇదెలా ఉందంటే ప్రియుడి కోసమే మల్లెలు తల్లో తురుముకున్న ప్రియురాలు తీరా ప్రియుడు రాగానే బిడియంతో మల్లెలు నీకోసం కాదు సువాసన కోసం అందట, అలా ఉంది. ఆమె గారంగా అంది. మన పెళ్ళయ్యే వరకు మరోసారి కూడదని ఆ రోజే చెప్పాను. అమ్మో, పెళ్ళయ్యే వరకు అంటే నేనెలా ఆగేది? మీ మొదటి భార్యతో గడిపిన రోజులు మననం చేసుకుంటూ గడపండి. భుజం వంపులోంచి తల తీయకుండానే మాట్లాడుతోంది. కృతి ప్లీజ్. ఆమెని దూరం జరుపుతూ మరోసారి స్వప్నాన్ని గుర్తు చేయకు. ఆ రాక్షసిని తలుచుకుంటేనే ఒళ్ళంతా కంపరమెత్తుతోంది జుగుప్సగా చూస్తూ అన్నాడు. ఆమె అర్థం చేసుకున్నట్టు అతడి జుట్టులోకి వేళ్లు పోనిస్తూ అంది. గుర్తు చేయను, కానీ చిన్న సందేహం. అసలు ఆవిడ మీకెందుకు దూరమైంది? ఇప్పుడు ఇలాంటి సమయంలో ఆమె ప్రసక్తి దేనికి? ప్లీజ్ చెప్పరు. ఏముంది చెప్పడానికి? నేను సరిపోలేదు, మరో మగాడు కావాల్సి వచ్చాడు. తన మేనబావ సందీప్తో సంబంధం పెట్టుకుని నేను వెళ్ళమనకముందే వెళ్ళిపోయింది. చాలా, ఇక ఆ ప్రసక్తి వదిలే, మన విషయం చూసుకుందాం. మీరు మాత్రం ఏం చేశారు? ఆవిడ వెళ్ళిపోకముందే నన్ను ప్రేమించడం ప్రారంభించలేదా? వెళ్ళిపోయాక గాని అప్పుడు చెప్పారు కాదు పెళ్ళై భార్య విడిపోయినట్టు. అది తప్పే, కానీ మొదట్లో ఆమె మీద కసితో అంతకన్నా అందమైన అమ్మాయిని ప్రేమించి స్వప్న ఉండగానే మరో పెళ్లి చేసుకోవాలనుకున్న మాట నిజం. కానీ రాను రాను నీ వ్యక్తిత్వం, నీ ప్రేమ, నీ అమాయకత్వం ఇవన్నీ నన్ను కట్టిపడేశాయి. అందుకే నీతో నాకు పెళ్ళైందన్న విషయం చెప్పలేకపోయాను. చెబితే నువ్వెక్కడ దూరమైపోతావోనన్న భయం. ఈలోపులో తనే వెళ్ళిపోయింది. ఇక మన ప్రేమకి పెళ్లికి ఏ అడ్డూ లేదు. అందుకే ఆ తర్వాత చెప్పేశాను. మరైతే ఆవిడ వెళ్ళిపోవడానికి గల కారణం ఈ రోజు వరకు ఎందుకు దాచుంచారు? అతను తల తిప్పి ఆమె వంక చూశాడు. ఆమె ముఖం అటు తిరిగుంది. చేయి చాపి ఆమె చుబుకాన్ని పట్టుకుని తన వైపు తిప్పుకుంటూ ఏంటి ప్రశ్నలు అన్నాడు సన్నటి స్వరంతో. నా మీద నీకు నమ్మకం లేదా? లేక నేను తప్పు చేసుంటానని అనుకుంటున్నావా? ఆమె చొప్పున అతడి వైపు తిరిగింది. నా ఉద్దేశం అది కాదండి, చిన్న సందేహం అంతే. పోన్లే, ఇక ఆ ప్రసక్తి వదిలేద్దాం. అతడి గుండెల మీద తల అంచింది. అతడు మౌనంగా ఉండడం చూసి కోపమొచ్చిందా అని అడిగింది. అతడు సమాధానం చెప్పలేదు, ఎటో చూస్తున్నాడు. ఆమె మొహంలోకి చిలిపితనం వచ్చేసింది. మీ కోపం పోగొట్టాలంటే ఏం చేయాలో నాకు తెలుసులేండి అంటూ తల కాస్త పైకి జరిపి అతడి పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టుకుంది. అతను బొంగుమూతి పెట్టి, లాభం లేదు, నా కోపం ఇంకా తగ్గలేదు, వడ్డీ మాత్రమే ఇస్తేలా, అసలు కూడా కావాలి అన్నాడు కదలకుండా గట్టిగా పట్టుకుని. అదేం కుదరదబ్బాయి, పెళ్ళయ్యాక అసలు వడ్డీ దానికి చక్రవడ్డీ కూడా కలిపి మీ బాకీ తీర్చేస్తాను. అంతవరకు ఓపిక పట్టాల్సిందే. ఉహుం, నా వల్ల కాదు. అతడు ఆమె నడుము వంపులో చేయి వేసి మీదకు లాక్కున్నాడు. అది ఊహించకపోవడం వల్ల ఆమె అతడి మీదకి ఒరిగిపోయింది.
స్వప్న చెక్క వంతెన మీదుగా అవతలగట్టును దాటుతోంది. లేత నీలిరంగు కాటన్ చీరలో చెదిరిన మబ్బుల వెనక దర్శనమిస్తున్న నీలాకాశంలా స్వచ్ఛంగా కనిపిస్తోంది. స్త్రీ ముఖంలో కనిపించే నిర్మలత్వమే అన్ని ఆభరణాల్ని ఆపాదిస్తుంది అనడానికి నిదర్శనంలా ఉంది స్వప్న. పక్కన నడుస్తున్న కృష్ణమోహన్ ఆమెలో కనిపించే కొత్తదనాన్ని చూస్తున్నాడు. పేరుకుపోయిన దట్టమైన పొగమంచు క్రమక్రమంగా తొలగిపోయినట్టు అనుమానపు పొరలు తొలగిపోయి ఆమె మొదటిసారి స్పష్టమైంది. ముందు స్వచ్ఛంగా కనిపించి ఆ తర్వాత ఆ ముసుగు తొలగించుకుని లోపలున్న అసలు స్వరూపాన్ని బహిర్గతపరిచేవారు కొందరైతే, తమలోని లోపాలతో ముందు కనిపించి ఆ తర్వాత కొద్ది కొద్దిగా విశిష్టమైన వ్యక్తిత్వాన్ని బహిర్గతపరుస్తూ అద్భుతంగా కనిపించేవారు మరికొందరు. కృష్ణమోహన్ ముందు స్వప్న మొదటి రకానికి చెందిన వ్యక్తి అనుకున్నాడు. తర్వాత ఆమె వ్యక్తిత్వం తెలిసాక కొద్దిగా గిల్టీగా ఫీల్ అయ్యాడు. అయితే అంతకన్నా ఎక్కువ ఆమె మీద ఒకలాంటి ఆరాధన పెరిగింది. రాత్రంతా కురిసిన మంచు పర్వత సానువుల మీద వెండి కిరీటాన్ని తొడిగితే ఆ కిరీటంపై పడే కిరణాలు రంగులుగా విశ్లేషణ చెంది రవ్వలు పొదుగుతున్నాయి. దారంతా చిత్తడిగా ఉంది. కొద్ది దూరం ఎక్కాక దారి మధ్యలో ఆమె అవస్థ చూసి కష్టంగా ఉందా అని అడిగాడు. ఆమె సమాధానం చెప్పలేదు. చిన్నగా నవ్వింది అంతే. అతడికెందుకో సంభాషణ పొడిగించాలనిపించింది. నాందిగా కష్టమైన దారిప్పుడు సంతోషానికి సరైన రాచబాట అన్న వేదాంతాన్ని అన్వయించుకో అన్నాడు. ఆ మాట వేదాంతం కోవలకు చెందుతుందని నేననుకోను. ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన నిజమది. అందుకే జీవిత సత్యం అనుకుందాం అంది నవ్వుతూ. కొద్దిగా దెబ్బతిన్న వెంటనే సర్దుకున్నాడు. అతడి కళ్లల్లో మెచ్చుకోలు కనిపించింది. అంటే నేను జీవిత సత్యాలు చెప్పేంత వైరాగ్యంలోకి వెళ్ళిపోయానన్నమాట స్వాగతంగా అనుకున్నాడు. నా ఉద్దేశం అది కాదు. వైరాగ్యం వేరు, అనుభవం వేరు. వైరాగ్యం నుండి తెలుసుకునే నిజాల కన్నా అనుభవం నుండి నేర్చుకునే పాఠాలే మనసు మీద ఎక్కువ ముద్ర వేస్తాయి అందామె. కానీ మనిద్దరికీ ఈ పర్వతారోహణ మొదటి అనుభవమే కదా, ఇంకా పూర్తిగా దాటలేదు కూడా. మరి ఈ అనుభవం నుండి ఈ కొద్ది సమయంలో మనం నేర్చుకునేదేముంది? ఉంది. అయితే ప్రతి అనుభవము మనం సంపూర్ణంగా దాటలేంది. ఏదో ఒక అవరోధంతో మధ్యలో మలుపులు తిరిగి మనం గమ్యం చేరుకునే లోపలే దాని తాలూకా సాంద్రతని మరిచిపోతాం. కానీ అనుభవానికి ముందు ఆస్వాదన అనేది ఉంటుంది చూశారు, అది మనకన్నా ముందే ప్రయాణించి అనుభవాన్ని అనుభవించి అనుభూతిని పొందుతుంది. అది మానసిక అనుభవం, మనసుకు సంబంధించింది. తర్వాత జరిగేది భౌతికమైన అనుభవం, అంటే వర్తమానం. మనసు ముందే ప్రిపేర్ అయి ఉంటుంది కాబట్టి శరీరానికి పెద్ద కష్టమేమీ కాదు. ఆమె చెప్పడం పూర్తయ్యేసరికి అతడు పూర్తిగా విస్మయంలోకి నెట్టివేయబడ్డాడు. జీవితంలో అన్నీ కోల్పోయిన వారు ఎక్కువ శుష్క వేదాంతాన్ని మాట్లాడతారని అంతవరకు అనుకున్నాడు. కానీ అన్నీ కోల్పోయి కూడా స్వప్న తామరాకు మీద నీటి బొట్టులా బ్యాలెన్స్డ్గా ఆలోచించడం అతన్ని కుదిపేసింది.
వశిష్ఠు గురించి దుఃఖపడ్డం అది వేరే విషయం. అది మాతృకాంక్షకి సంబంధించింది. వ్యక్తిగా ఆమె అతడి దృష్టిలో మరింత పెరిగింది. చప్పున తలెత్తి, నువ్వేం చదువుకున్నావు స్వప్న అని అడిగాడు. ఆమె చిన్నగా నవ్వింది. శిఖరం మించి తెల్లటి చల్లటి మంచు ముద్ద కరిగి జారినంత మెత్తగా నవ్వింది. మీకిప్పుడు అనుమానం దేనికొచ్చింది అని అడిగింది. అది తర్వాత, ముందు నువ్వు చెప్పు, కొద్దిగా పట్టుదలగా అన్నాడు. నా జీవితాన్ని నేను చదువుకోగలిగినంత అంది. అతడు ఇక రెట్టించలేదు. ఆమె చెప్పదని తెలుసు. అయినా తను అడిగిన ప్రశ్నకి అర్థం లేదు. ఎంత చదువు అన్నది లెక్క కాదు, ఎంత విజ్ఞానం అన్నది అది ముఖ్యం. తర్వాత ఆమె అడిగింది, మనం ఈ శిఖరాన్ని దాటాలంటే ఎంత సమయం పడుతుంది? ఇంకా రెండు మూడు గంటలు పట్టొచ్చు అన్నాడు. రెండు మూడు గంటలు మనసులో భారంగా అనుకుంది. ఆమె కళ్ల ముందు వశిష్ఠ రూపం కదలాడింది. బాధని మరిచిపోవాలంటే మనసును నిద్రపుచ్చాలి. అందువల్ల ఆమె మనసులో ఒక ఊహాదృశ్యాన్ని చిత్రించుకోవడం ప్రారంభించింది. వశిష్ఠు చాలా పెద్దవాడయ్యాడు. చాలా అందంగా కూడా ఉన్నాడు. పెళ్ళయింది. అందమైన భార్య వచ్చింది. ముద్దులకే ఇద్దరు పిల్లలు, తన మనవలు. వారిని చుట్టూ కూర్చోబెట్టుకుని కథ చెబుతోంది. ఎప్పుడూ ఒకే కథ. చిన్నప్పుడు మీ నాన్నని వెతకడానికి మంచులో చలిలో కొండలెక్కుతూ దిగుతూ నానా ప్రయాస పడ్డాన్రా అంటూ ఒక్కో సంఘటన కళ్లకు కట్టినట్టు చెబుతూ ఉంటుంది. వశిష్ఠు పేపర్ చదువుతూనే గంభీరంగా వింటుంటాడు. కోడలి పిల్ల పనిచేసుకుంటూ ఆసక్తిగా ఒక చెవిన వింటూనే ఉంటుంది. పిల్లలంతా షీ ఉమెన్ని చూసినట్టు తన వంక విభ్రమంగా చూస్తుంటారు. కాలు సర్రున జారింది. కల చెదిరింది స్వప్నకి. ఏం జరిగిందో మెదడు గ్రహించేలోపలే చొప్పున కృష్ణమోహన్ అడ్డుకున్నాడు. ఆమె భయంతో కళ్ళు గట్టిగా మూసుకుంది. కాస్తైతే లోయలోకి జారిపోయి ఉండేది. ఒక మేరు పర్వతంలా చుట్టూ కోటగోడ కట్టినట్టు ఉన్న అతడి విశాలమైన బాహువుల మధ్య గూట్లో ముడుచుకున్న పక్షిపిల్లలా ఒదిగిపోయిందామె. అతడి పరిస్థితి వింతగా మారింది. ఛాతీ మీద అదురుతున్న ఆమె పెదవుల కదలిక గుండె వేగానికి లయగా ఉంది. సమున్నతంగా ఉన్న పొట్ట మీద ఆనిన ఆమె చేతివేళ్లు గుబురు వెంట్రుకల మధ్య పట్టుకోసం వెతికి దొరక్క అలాగే అదిమిపెట్టి ఉండడంతో తీయటి బాధ కలిగిస్తున్నాయి. అతడి చేయి ఒక పిల్లకాలువ చిన్న కొండ చుట్టూ మలుపు తిరిగి అక్కడ కొలంలో స్థిరపడినట్టు ఆమె నడుం చుట్టూ తిరిగి వంపులో ఆనింది. సరిగ్గా అప్పుడు స్వప్నలో సన్నటి కదలిక. ముందు అయోమయంలో, ఆ తర్వాత భయంతో, అక్కడ భద్రతాభావంతో, ఆపై ఒకలాంటి మత్తుతో, యుగ యుగాల స్త్రీ పురుషుల ఆకర్షణ వలయంలో, ప్రాచీనమైన స్పర్శ సంభ్రమంలో కరిగి కదిలి ఒదిగి ఒడిసి ఆఖరికి అతన్ని విడిచింది. మొహమాటంతో సిగ్గుతో దూరంగా జరిగింది. అతడి మొహంలో కొత్త కాంతి. క్రితం యుగంలో పోగొట్టుకున్న స్పర్శ సంయోగం అందించిన ఆనందం దివ్యల అతడి పెదవ మీద వెలిగింది. ఆ దివ్యకి ఈ యుగాంతం వరకు చావు ఉండదు. స్పర్శతో పాటే జ్ఞాపకము ఒత్తిలా సజీవంగానే ఉంటుంది.
చుట్టూ చిట్టడవి, నడుమున ఒక పెద్ద ఆకు మధ్య ఈనెలా సన్నటి దారి. ఇద్దరూ ఆ దారి వెంట నడుస్తున్నారు. గాలి పండిన యాపిల్ పళ్ల వాసనని మోసుకుని ఆ ప్రాంతాల్లో తిరుగాడుతోంది. అప్పుడప్పుడు దారి వెంట పల్లెవాసులు ఎదురవసాగారు. వీపుకి సామాన్లున్న పెద్ద గోనె సంచిని కట్టుకుని వాటి తాళ్లని తలకు వేలాడదీసుకుని సాగిపోతున్నారు. ఆ ప్రాంతానికి పట్టణవాసులు రావడం సహజమైనట్టు వారు ఈ ఇద్దరినీ వింతగా గమనించడం లేదు. కృష్ణమోహన్ ఓ పల్లెవాసుల్ని ఆపి హిందీలో అడిగాడు, నారాయణాశ్రమం ఇంకా ఎంత దూరం? దగ్గరే, ఈ అడవి దాటితే ఆశ్రమం కనిపిస్తుంది చెప్పి సాగిపోయాడు ఆ వ్యక్తి. తిరిగి ఇద్దరూ నడక సాగించారు. పదిహేను నిమిషాలు గడిచేసరికి అడవి అంతమైంది. కొద్ది దూరంలో కనిపించింది నారాయణాశ్రమం. పచ్చటి చేలు, పూల మొక్కలు, విశాలమైన ఆవరణలో పొడుగ్గా పెరిగిన అశోక వృక్షాలు, పూతీగలతో విలసిల్లే ఫెన్సింగ్, మధ్యలో ఒక స్వామీజీ పద్మాసనంలో కూర్చున్నట్టు ఒదిగున్న ఆశ్రమం. ఒక్క క్షణం ఇద్దరి గుండెలు వేగంగా స్పందించాయి. మరికొద్ది క్షణాల్లో కొడుకుని చూడబోతున్నానన్న ఆతృత స్వప్నముఖంలో కనిపిస్తుంటే ఒక రహస్యం తేలే సమయం ఆసన్నమైందన్న టెన్షన్ కృష్ణమోహన్లో కనిపించింది. ఎంతో దూరం నుండి ఎన్నో వ్యయప్రయాసలు కోరుచొచ్చింది ఈ ఆశ్రమం కోసమే అన్న ఆలోచన వారిని మరింత ఉత్తేజపరిచింది. వేగంగా అడుగులు వేస్తూ ఆశ్రమం సమీపించారు. ఆశ్రమం ముందున్న పూదోటలో కాషాయ రంగు దుస్తుల్లో ఉన్న ఒక యువతి పూలు కోస్తోంది. కృష్ణమోహన్ వెనకే స్వప్న అక్కడికి ప్రవేశించింది. ఆ యువతి లోపలికొస్తోన్న కొత్త వాళ్ళని చూసి ప్రశ్నార్థకంగా ఇటు తిరిగింది. ఎవరు కావాలండి? స్వచ్ఛమైన హిందీలో నమ్రతగా అడిగింది. స్వామీజీ ఉన్నారా? కృష్ణమోహన్ అడిగాడు. ఆమె తలూపి రండి అంటూ దారి తీసింది. లోపల కాషాయ రంగు దుస్తుల్లో బవిరిగడ్డంతో మొహంలో తేజస్సుతో ఉన్న ఒక అరవై ఏళ్ల వృద్ధుడు పద్మాసనంలో కూర్చుని ధ్యానం చేస్తున్నాడు. వారిద్దరికీ తెలిసిన ప్రణవానంద స్వామి కాదతడు. ఆ యువతి వారి కోసం జింక చర్మాలు పరిచి కాసేపటికి కళ్ళు తెరుస్తారు అన్నట్టు సైగ చేసి తిరిగి బయటకు వెళ్ళింది. స్వప్న ప్రశ్నార్థకంగా ఆశ్రమం లోపలికి కలిచూడసాగింది. కృష్ణమోహన్ మొహంలో ఏ భావమూ లేదు అనేకన్నా ఉత్పన్నమయ్యే భావాల్ని అదింపెట్టి గంభీరంగా చూస్తున్నాడు అండం ఉత్తమం. కొద్దిసేపటికి స్వామి కళ్ళు తెరిచాడు. ఎదురుగా కూర్చున్న అపరిచితులను చూసి చెప్పండి అన్నట్టు చూశాడు. నమస్తే, మేము ఆంధ్రా నుండొచ్చాం కృష్ణమోహన్ చెప్పాడు. సంభాషణంతా హిందీలోనే సాగింది. ఏం పని మీదొచ్చారో తెలుసుకోవచ్చా? స్వామి గొంతు మంద్రంగా వినసొంపుగా ఉంది. స్వప్న టెన్షన్తో చూస్తోంది. స్వామి ప్రణవానంద కోసం వచ్చాం. ఆయన కనుబొమ్మలు ముడిపడ్డాయి. నారాయణస్వామి కోసమా, ప్రణవానంద స్వామి కోసమా అని అడిగాడు. లేదు, ప్రణవానంద స్వామి కోసమే. ఆయన ఇక్కడ ఉంటాడని ఎవరు చెప్పారు? స్వామి మాటతో ఇద్దరూ బిత్తరపోయారు. అదేంటి స్వామి, ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయారా? అయోమయంగా అడిగింది. ఈసారి అయోమయం చెందడం స్వామి వంతైంది. వెళ్ళిపోవడానికి ఆయన ఇక్కడుంటే కదా. అసలు ఆ పేరుగల స్వామీజీ మొత్తం ఈ నేపాల్ సరిహద్దుల్లో లేనేలేడు చెప్పాడు స్వామి.
కృష్ణమోహన్ చివరి ఆశగా, ఇది ఇది నారాయణాశ్రమమేనా? అవును. మరి ఆ స్వామి ఈ ఆశ్రమంలోనే ఉంటానన్నాడు? లేదు, ఈ ఆశ్రమం నాది. నా పేరు నారాయణ స్వామి. కృష్ణమోహన్కి పూర్తిగా అర్థమైపోయింది. ఇంత దూరం వచ్చి వృధా అయింది. స్వామి అబద్ధం చెప్పాడు. అదంతా సందీప్ కల్పించిన నాటకం. అంతే, అతడి పిడికిళ్ళు బిగుసుకున్నాయి. లేవబోతూ స్వప్నవంక చూసి ఉలిక్కిపడ్డాడు. ఆమె పిడికిళ్ళు కూడా బిగుసుకున్నాయి. కోపంతో కాదు, ఉద్వేగం రూపంలో, విషాదం రూపంతో ఆమెకి అప్పటికే స్పృహ తప్పింది. రాత్రి చాలా నిశ్శబ్దంగా ఉంది. ప్రళయం ముందు ఆ తర్వాత పేరుకుపోయే నిశ్శబ్దంలా. కీచురాళ్లు కూడా ఏదో ఘాతుకాన్ని చూడబోతున్నట్టు రొదనాపి బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాయి. చీకటిని చీల్చుకుంటూ వేగంగా వచ్చిన కారు బిల్డింగ్లోకి ప్రవేశించింది. పోర్టికోలో ఆగగానే ఇంజిన్ ఆఫ్ చేసి డ్రైవింగ్ సీట్లోంచి దిగాడు సందీప్. అంతా నిశ్శబ్దం. డోర్ లాక్కు తీశాడతను. పనివాళ్లు పనిచేసుకుని ఆ ఆవరణలోనే ఓ మూలగా ఉన్న కాటేజీలోకి వెళ్ళిపోతారు. రాత్రిపూట అతనొక్కడే ఆ ఇంట్లో ఉండేది. తాళం తీయడం పూర్తి కాగానే తలుపు తెరిచాడు. కిర్రుమంటూ తెరుచుకుంది. నిశ్శబ్దంలో ఆ తలుపు శబ్దం ప్రమాద సంకేతంలా వినిపించింది. అది క్షణంసేపే. తనింట్లో తనకి భయమేమిటి అని ధైర్యంగా లోపలికడుగు పెట్టాడతను. సరిగ్గా అదే సమయంలో ఒక్కసారిగా వేల ఉరుములు ఉరిమినట్టు పెద్ద శబ్దమైంది. ఆ శబ్దం ఆ ఇంటి మొత్తాన్ని ప్రకంపింపజేసింది. వెంట వెంటనే లెక్కలేని విస్ఫోటనాలైనట్టు బ్రహ్మాండమైన శబ్దాలు అర నిమిషం పాటు ఆ ఇంటి గోడల్ని వణికించేలా చేశాయి. చప్పున అతను తలుపులు మూసి కిటికీలోంచి బయటకు చూశాడు. గేట్ నుంచి బయలుదేరిన సన్నటి వెలుగు క్రమక్రమంగా పెద్దదై మూసి ఉన్న ఆ గుమ్మం వైపు నెమ్మదిగా కదులుతూ వస్తోంది. అతడు అయోమయంగా ఆ వెలుగునే చూస్తుండిపోయాడు. గేటు దగ్గర నుండి వేసున్న సిమెంట్ రోడ్డు మీద ఒక్కో అడుగు వేస్తూ వస్తున్నట్టు ఆ వెలుగు లయబద్ధంగా ముందుకు కదులుతోంది. ఆ కదలికకు తోడు క్రమక్రమంగా దగ్గరవుతోన్న సమ్మెట మోతలాంటి శబ్దం. కదలడానికి శరీరం సహకరించక అతను కిటికీ ఊచలు పట్టుకుని అలాగే నుంచున్నాడు. వెలుగుతో కూడిన ఆకారం పోర్టికోలోకి కేవలం నాలుగడుగుల దూరంలోకి వచ్చేసింది. సరిగ్గా అప్పుడు ఆ గదిలో ఒక గంభీరమైన కంఠం మారుమ్రోగుతూ వినపడింది. అది స్వామి ప్రణవానంద కంఠం. త్వరపడు సందీప్, గ్రహాంతరవాసులు నిన్ను చంపడానికి నీ ఇంటిని చుట్టుముడుతున్నారు. వెనక గుమ్మం గుండా పారిపోయి నా దగ్గరికి వచ్చేయ్. వశిష్ఠ గురించి నిజం చెప్పాలి. నన్ను కూడా వారు నిర్వీర్యం చేశారు. నా శరీరం అడవిలో జీర్ణావస్థలో ఉంది. రా సందీప్, ఆలస్యం చేయకుండా పారిపోయి అడవిలోకి రా. అదిగో వాళ్ళు నీ గుమ్మం ముందు వరకు వచ్చేశారు, వచ్చేయ్. అతడు భయంతో ఇల్లంతా కలియచూశాడు. ఆ గొంతు ఎక్కడి నుంచి వినిపించిందో అర్థం కాలేదు. ఆదుర్దాగా కిటికీలోంచి బయటకు చూశాడు. అప్పుడు ధ్వనించిందా శబ్దం.
కంచు ఢంకా మీద ఇనుప గంటంతో ఒకే ఒక్క దరువు వేసినట్టు తలుపు ముందర శబ్దం వినపడింది. ఉలిక్కిపడి అంత శబ్దాన్ని వినలేనట్టు అప్రయత్నంగా చెవులు మూసుకున్నాడు. వెలుగుతూ వచ్చిన ఆకారం తాలూకా శబ్దమది. ఆ ఆకారం నుదుటి మీద నుంచి సన్నటి వెలుగు కిరణం తలుపు మీద పడ్డం కనిపించింది. అప్పుడు స్పృహలోకొచ్చాడతను. సందేహం లేదు, వచ్చింది గ్రహాంతరవాసులే. ఆ విషయం అర్థం కాగానే అతనికి ఆలస్యం చేయలేదు. లాగి వదిలిన బాణంలా వెనక గుమ్మం వైపు పరిగెత్తాడు. తన వెనకాల గుమ్మం తలుపు క్లిక్మని శబ్దం చేస్తూ తెరుచుకోవడం వినిపించింది. వెనుతిరిగి చూడలేదు. వేగం మరింత పెంచి వెనక డోరు తీశాడు. చీకట్లోనే ప్రహరీ గోడ వైపు పరిగెత్తి గోడని సునాయాసంగా ఎక్కేశాడు. అవతల వైపు చెత్తుంటుంది. అతను అదేమీ ఆలోచించే పరిస్థితుల్లో లేడు. కళ్ళు గట్టిగా మూసుకుని అవతల వైపు దూకేశాడు. ఆ బరువుకు చెత్తంతా దూరంగా చిందిపడింది. దులుపుకునే ప్రయత్నమేదీ చేయకుండా వీధి చివరి వరకు అదే వేగంతో పరిగెత్తాడు. వీధి చివర ట్యాక్సీ ఒకటి ఆగుంది. లోపల డ్రైవర్ బీడీ కాలుస్తూ కూర్చునున్నాడు. అలికిడికి ఉలిక్కిపడి తల తిప్పి చూశాడు. సందీప్ డోరు తెరుచుకుని కూర్చుంటూ, డ్రైవర్ అర్జెంటుగా పోనీ అన్నాడు. అంత హఠాత్తుగా ఒక మనిషొచ్చి తన ట్యాక్సీలో కూర్చుని పోనీ అనడంతో ఒక్క క్షణం డ్రైవర్కేమీ అర్థం కాలేదు. వెనక్కి తిరిగి సందీప్ మొహం వంక పరిశీలనగా చూశాడు. ప్లీజ్ అర్జెంటుగా పోనీ. పర్సులోంచి రెండు వంద నోట్లు తీసి ముందు సీట్లోకి విసిరేస్తూ చెప్పాడు సందీప్.